మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to Suman TV. నేను కీర్తి. ప్రస్తుతం మనతో అడ్వకేట్ కృష్ణకాంత్ గారు ఉన్నారు. వీరితో మాట్లాడి కొన్ని విషయాలను ఈరోజు డిస్కస్ చేద్దామండి. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు నార్మల్గా మనకి ఆ, కొన్ని కేసెస్ చూస్తూ ఉంటాం. భార్యాభర్తల డైవర్స్కి వెళ్ళినప్పుడు భర్త డైవర్స్ కోరుకుంటూ ఉంటారు. And at the same time భార్యగా ఆ విషయం ఇష్టం లేదు.
No.
So అలాంటప్పుడు భార్య ఏం చేయాలంటారు? ఎలాంటి Legal టర్మ్స్లో వాళ్ళు అప్రోచ్ అవ్వాలంటారు?
అంటే మీరు అంటున్న ఇన్స్టెన్స్లో భర్త డివోర్స్ కావాలని కోరుకుంటున్నప్పుడు ఆయన డివోర్స్ ఆల్రెడీ ఫైల్ చేస్తే then she has to contest.
Hmm.
నాకు ఈ డివోర్స్ ఇష్టం లేదు, ఆ, అతను ఏదైతే ఎలిగేషన్ చేశాడో, ఒకవేళ ఎలిగేషన్ చేస్తే అవి కాదు, అవి తప్పని చెప్పి ఈమె కంటెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఇష్టం లేదు. అవును.
అదొక ఇన్స్టెన్స్. లేదు ఆయన దూరంగా వెళ్ళిపోయాడు అనుకోండి, సో భార్య అప్పుడు restitution of conjugal rights, so అది ఆర్సీఆర్ అంటాం మేము మా Legal లాంగ్వేజ్లో, అది ఫైల్ చేయొచ్చు.
అవును అవును okay
అంటే భర్త ఒకవేళ ఆమెతో పాటు కాపురం చేయట్లేదు, దూరంగా ఉంటున్నాడంటే she can file that R C R petition and భర్తని ఆ, నాకు రా నా దగ్గర రావాలి, మళ్ళీ మాతో కలిసి ఉండాలి మాతో అని చెప్పి she can file that R C R also.
okay
ఆ పెటిషన్ వేసుకునే హక్కు ఇద్దరు స్పౌజులకు ఉంటుంది. అంటే భార్య వెళ్ళిపోయినా భర్త ఫైల్ చేయొచ్చు, ఆమె మీద ఆమె రావాలి మళ్ళీ వాపస్ అని చెప్పి ఆర్సీఆర్, భార్య కూడా భర్త మీద వేయచ్చు.
ఓకే
That is there, అదొక వెసులుబాటు ఉంటుంది.
ఓకే
అండ్ ఇంకా మామూలుగా అయితే what we suggest is like, అంటే ఒకవేళ కేసు వేశారు నిజంగానే, భర్తకి డివోర్స్ కేసు వేసాడు, she has to fight. అలాంటప్పుడు then మేమేం చెప్తామంటే డివోర్స్ కంటెస్ట్ చేయమంటాము. At the same time we'll try to talk to them and you know ఇద్దరు ఏమైనా ఫ్యామిలీ కపుల్ కౌన్సిలింగ్కి వెళ్ళమని సజెస్ట్ చేస్తాము, లేకపోతే మేము కూడా కౌన్సిలింగ్ ఇస్తాం as advocates.
కౌన్సిలింగ్
We do whatever we can and try చేస్తాము. ఇద్దరు పెద్దల మధ్య కూడా కూర్చోబెట్టి మాట్లాడడానికి ట్రై చేస్తాం. ఇవన్నీ ఎట్లాగో మీడియేషన్షిప్ ఇదంతా ఎట్లా నడుస్తుంది.
చేస్తారు.
Main family matters, this is what mainly matters. Counselling, couple counselling and mediation ఇవన్నీ నడుస్తాయి. సో అవి కూడా చేయడానికి ట్రై చేస్తాం.
అవును
సో అది కూడా కానప్పుడు then they have to contest, she has to contest and fight for the divorce dismissal petition అనమాట, వాళ్ళు భర్త వేసింది. సో కోర్టు కూడా ఎట్లా ఉంటుందంటే, ఇది ఇప్పుడు భర్త డివోర్స్ చేస్తాడు కదా అని చెప్పి ఇచ్చేది.
ఓకే
ఇండియాలో only mutual divorce is the fastest divorce.
Mutual
Yes, only mutual, ఇద్దరు ఒప్పుకుంటేనే ఆ ఒప్పుకున్న డివోర్స్ ఉంటుంది కదా, అదొక్కటే ఫాస్టెస్ట్ డివోర్స్. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపల అయిపోతుంది. మిగతా ఏ డివోర్స్ వేసుకున్నా ఏళ్ళ తరబడి వెళ్తుంది. ఇవాళ రోజు మీరు కొన్ని డివోర్స్ కేసు వస్తే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు నడిచిన డివోర్స్ కేసెస్ కూడా ఉన్నాయి.
అవును Ten twelve years నుంచి run అవుతూనే ఉంటాయి.
yeah, ten twelve years అయితే అసలు మినిమం అది, టెన్ అయితే అసలు మినిమం వెళ్ళిపోతూనే ఉంటాయి.
అవును
ఇవాళ రేపు అట్లా అయిపోయింది అది. Five seven years five six years అయితే అసలు మినిమం లీస్ట్, అది మినిమం అది.
కిడ్స్ ఎప్పుడో చిన్నగా ఉంటారు, వాళ్ళు పెద్ద ఎంతవరకు అయ్యి రన్ అవుతూనే ఉంటుంది అలా.
ఆ, వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోతారు. అదే that's that's a sad part, అది నిజం, it's sad reality అది.
yes yes
సో నేను చెప్పేది ఏంటంటే ఇలా డివోర్స్ ఇంకా కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఇక అది మరీ అతను అసలు వద్దు, అసలు నాకు నా భార్య వద్దు అన్నప్పుడు నేను కూడా ఇంకా సజెస్ట్, అప్పుడు మనం కూడా ఇంకా భార్యకు సజెస్ట్ చేయాలి. మరి అతను అంత వద్దు అనుకుంటున్నప్పుడు నువ్వు కూడా ఆలోచించుకోమ్మా, అతను ఇంకా అలాంటప్పుడు ఇంకా అలాంటి వాడితో బలవంతంగా కూడా ఉండలేవు కదా రేపు రోజు.
వద్దండి.
ఇప్పుడు ఈ డివోర్స్ పోని అతను ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అతను డివోర్స్ వేసాడు, భార్యతో నేను కాపురం చేయను అని చెప్పి నాకు వద్దని చెప్పి డివోర్స్ కావాలని, but court ha should be satisfied కదా. ఇతను వేసే ఎలిగేషన్స్ కానీ ఏం పాయింట్స్ పెట్టాడో అవన్నీ మన జడ్జి గారు ఒప్పుకుంటేనే అది అని చూస్తేనే అది అది ఆ ప్రాసిక్యూషన్ అయ్యి అది ఎప్పటికో అయితే కానీ బెంచ్ సాటిస్ఫై అయిన తర్వాత లాస్ట్లో అప్పుడు నిజంగా అసలు డివోర్స్ వస్తుందో లేదో అప్పుడు తెలుస్తుంది.
అన్ని చూస్తారంటారు.
సో ఇతను అసలు స్టార్టింగ్ అప్లికేషన్ అప్పుడైనా అన్ని వేగ్ రీజన్స్, పిచ్చి రీజన్స్ పెట్టాడు అనుకోండి, స్టార్టింగ్లోనే పెటిషన్ డిస్మిస్ చేసేస్తారు.
హ్మ్.
సో అప్పుడు అసలు ఎట్లాగో రాదు డివోర్స్.
హ్మ్.
సో అట్లా ఈజీగా కూడా డివోర్స్ వాళ్ళు నాకు భార్య ఇష్టం లేదు కాబట్టి నేను డివోర్స్ ఫైల్ చేస్తా అంటే అట్లా అవ్వదు అది. So at the discretion of the judge ఆయన చూస్తారు అసలు నిజంగా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయో చూస్తారు. నిజంగా ఆయన ఓకే వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయని అనుకుంటే అప్పుడు ఆ ట్రైల్ అంటే ఆ కేసు ముందుకు వెళ్ళడానికి ఒప్పుకుంటారు. దాని తర్వాత ఇంకా కేసు అయ్యేసరికి ఎన్నో ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
సో డివోర్స్ రావడం అంత ఈజీ కాదు.
ఆ!
సో భార్యలు భర్తలకి ఇష్టం లేకుండా వాళ్ళు డివోర్స్ చేసేస్తే భర్తలు భార్యలు ఏమంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, టైం పడుతుంది ఎనీవేస్, అంత ఈజీగా ఏమి అయిపోదు. ఇందులో మీన్ వైల్ వాళ్ళు నిజంగా భర్తల నుంచి ఇట్లా వాళ్ళకి ఇష్టం లేదు డివోర్స్ తీసుకోవడం, భర్తతో కలుసుందాం అనుకుంటున్నారు అనుకుంటే they can file R C R petition also, as I told, restitution of conjugal restitution of conjugal rights అంటారు దాన్ని.
R C R petition. ఓకే.
అది కాకుండా ఇంకా what I told you, అదే కపుల్ కౌన్సిలింగ్ కానీ ఇంకా మీడియేషన్స్ కానీ ఇంకా అవన్నీ చేసుకొని ఎట్లాగో కోర్టు వారు కూడా మీడియేషన్స్కి పంపిస్తారు.
ఆ! హ్మ్.
అది కాకుండా if they are willing ప్రైవేట్గా కూడా కపుల్ కౌన్సిలింగ్ సెషన్స్ ఆ థెరపీస్ అటెండ్ అయితే వాళ్ళు కొద్దిగా వాళ్ళ మ్యారేజ్లో మళ్ళీ వాళ్ళు కలిసి ఉండే ఛాన్సెస్ ఉండే ఉంటుంది chance.
హ్మ్. ఓకే. ఉంటుంది.
So that's what I suggest.
And భ- భర్త ఎప్పుడైతే పిటిషన్ వేస్తారు, లైక్ డైవర్స్ కోసం అప్లై చేసుకుంటారో, అప్పుడు జెన్ వాళ్ళు ఎంతవరకు, I mean like ఎంత జెన్యూనిటీ అనేది కూడా చూస్తారేమో కదా.
Definitely
like అంటే మీరు అన్నట్టు ఇలాగే డైవర్స్ కావాలంటే వెంటనే ఇవ్వకుండా, so why they are doing and నిజంగానే తను హరాజ్ అవుతున్నాడా లేకపోతే నిజంగానే తను సఫర్ అవుతున్నాడా ఆ రిలేషన్షిప్ లో అనేది చూస్తారంటారు.
yes డెఫినెట్గా చూస్తారండి. మ్యాక్సిమం భర్తలు ఎప్పుడైనా సరే డివోర్స్లో ఏమి ఎందుకు అడుగుతారంటే మ్యారిటల్ క్రూయల్టీ బేసిస్ మీదనే అడుగుతారు ఎక్కువ.
ఓకే.
అంటే ఏంటంటే నా వైఫ్ ఇలా నన్ను బాధ పెడుతుంది, నా వైఫ్ నాతో సరిగ్గా ఉండట్లేదు, లేదంటే నా వైఫ్ నన్ను మా పేరెంట్స్తో ఉండొద్దు అంటుంది. ఇప్పుడు అత్తమామలతో కలిసి అత్తమామలు ఇంట్లో ఉండొద్దు అన్నా కూడా అది మ్యారిటల్ క్రూయల్టీ కింద భర్తలు వేయచ్చు.
అవును.
ఇప్పుడు లేటెస్ట్ జడ్జ్మెంట్స్ కూడా ఉన్నాయి.
హుహుహు.
ఇప్పుడు కోడలు వచ్చి ఇంటికి మా అత్తమామలు ఇంట్లో ఉండదు, ఓన్లీ నేను నా భర్త ఉంటా అంటే, సో ఆ భర్తకి వైఫ్ నుంచి డివోర్స్ కోరే హక్కు ఉంది ఇప్పుడు, అతని పేరెంట్స్తో ఉండొద్దు అంటే వాని వైఫ్ వచ్చి.
ఆ! ఓకే.
సో అలాంటివి కూడా ఉన్నాయి జడ్జ్మెంట్స్. సో అలాంటివి అన్నీ మ్యారిటల్ క్రూయల్టీ కింద వస్తాయి, మ్యారిటల్ క్రూయల్టీ కింద. అలాంటి ఇన్స్టెన్సెస్లో భర్తలు అడగచ్చు డివోర్స్లు. సో వీళ్ళు అలాంటి కేసులే వేస్తారన్నమాట ఎక్కువ, అలాంటి రీజన్సే చెప్తూ ఉంటారు భర్తలు ఒకవేళ డివోర్స్ ఫైల్ చేస్తే.
హ్మ్. హ్మ్.
అవి నిజంగా వాడు ప్రూవ్ చేయగలగాలి, ఆ అమ్మాయి కూడా కంటెస్ట్ చేస్తుంది ఆ డివోర్స్ని. సో అదంతా ప్రూవ్ అంతా అయ్యేసరికి అప్పుడు కానీ తెలియదు, అది చాలా ఏళ్ళు పడుతుంది అది. సో అంత ఈజీగా డివోర్స్లు ఏమి వాళ్ళు ఏం కానీ వచ్చేవి అవి.
హ్మ్.
So that is yeah.
yeah! రీసెంట్‌గా మీరు ఇలా డీల్ చేసిన కేసెస్ ఏవైనా ఉన్నాయా?
నేను ఎక్కువ ఫ్యామిలీ కేసెస్ చాలా చేస్తూ ఉంటానండి.
చూస్తారు. హ్మ్.
సో ఆ లేడీస్వి మొగోళ్ళవి ఇద్దరు నా క్లయింట్స్ ఉన్నారు, వాళ్ళిద్దరు చూస్తాను నేను. సో నేను మ్యూచువల్ చేస్తాను ఎక్కువ అండ్ కంటెస్టింగ్ కూడా చాలా చేస్తూ ఉంటాను. సో the same thing, ఇప్పుడు ఒకవేళ మొగోళ్ళ కేసులు నేను మీరు ఇందాక అడిగినట్టు ఇవన్నీ ఉంటాయి. వా- వాళ్ళు ఏదైతే నేను ఏంటంటే నేను ముఖ్యంగా నేను మొగోళ్ళతో క్లియర్గా మాట్లాడతాను, what is the reason. First నేను ఎప్పుడైనా సరే నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి first I try to counsel them.
హ్మ్. హ్మ్.
రాగానే it's <laughs> I'm not treating it as a business అనమాట.
ఎందుకు?
ఇది నా ఇది ఒక నోబుల్ ప్రొఫెషన్ కింద నేను చూసుకుంటాను నా ప్రొఫెషన్ని.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా ముఖ్యంగా మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే వస్తారో డెఫినెట్గా నేను వాళ్ళకి ఫస్ట్ కౌన్సిలింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. I I try to get into the depth of their struggle. అసలు ఏమైంది, ఎందుకు ఇలా అనుకుంటున్నారు మీరు అది అని చెప్పి.
అనుకో.
అండ్ మళ్ళీ నేను నేను వాళ్ళని నేను ఇచ్చిన కౌన్సిలింగ్ కాకుండా మళ్ళీ వేరే ప్రైవేట్ కౌన్సిలర్స్ దగ్గర కూడా పంపించడానికి ట్రై చేస్తాను. మీరు అటు వెళ్ళండి ఒకసారి కొద్దిగా కపుల్ థెరపీస్ తీసుకొని ట్రై చేయండి అని చెప్పి.
యెస్. యెస్.
అవన్నీ కూడా అయిపోయి కొద్దిగా అంతా అయిన తర్వాత కూడా వాళ్ళు లేదు we have decided అని వస్తే అప్పుడు then I will I will go for their mutual divorce. అంత ప్రక్రియ ఉంటుంది.
హ్మ్. అవును.
అదే ఇంకా మామూలుగా ఇంకా నా దగ్గరికి ఎవరైతే కంటెస్టింగ్కి వస్తారో ఇంకా వాళ్ళది కూడా నేను కేసు యొక్క ఫ్యాక్ట్స్ అవన్నీ చూసుకొని నాకు జెన్యున్గా అనిపించి నిజంగానే yes they are suffering okay అని చెప్పి అనుకుంటేనే then I take up such cases.
He suffer. హ్మ్. హ్మ్.
అంతేగాని I'm not in a business of separating couples.
హ్మ్.
<laughs> So that's what I feel.
That's true.
I have to agree.
అదే ఉండాలనుకుంటాను.
నాకు నచ్చాలి ఆ కేసు, నిజంగా జెన్యూనిటీ ఉంటేనే నేను చేస్తాను, లేకపోతే చేయను అవి.
ఏ కేస్ వచ్చినా కానీ. యెస్. ఓకే అండి.
Yeah, thank you అండి, thank you very much.
Thanks for coming and sharing. Thank you.